పోలీస్ వ్యవస్థ ఈరోజు పోలీస్ వ్యవస్థని మీరు గమనించండి ఒక్కసారి, ఎటువంటి సెటిల్మెంట్స్ చేస్తా ఉన్నారు తెలుసా? నేను డైరెక్ట్ గా చూశాను, ఒక నియోజకవర్గానికి నేను కూడా ఇన్ఛార్జ్గా ఉన్నాను. కేసులు పెడతామని చెప్పి పోలీస్ స్టేషన్లకు పిలిపించి మీరు వెళ్ళి టీడీపీ నాయకులతో మాట్లాడుకోవచ్చుకోండి, ఈ కేసులు మాఫీ అవుతాయి, ఈ కేసు లేకుండా చేస్తాము, లేకుంటే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి స్వయంగా పోలీస్ స్టేషన్ లో సీఐలు మాట్లాడుతా ఉన్నారంటే ఎటువంటి ప్రజాస్వామ్యంలో మనం ఎటువంటి చీకటి రోజులు చూస్తా ఉన్నాం మీరు అర్థం చేసుకోవాలి. ఎక్కడైనా చూసారండి ప్రజాస్వామ్యంలో? మన రాష్ట్రంలో మన నెల్లూరు జిల్లాలో ఎప్పుడైనా చూసామా పోలీస్ స్టేషన్ లో సెటిల్మెంట్ చేయడం, పోలీస్ స్టేషన్ లో పోయి తెలుగుదేశం పార్టీ నాయకులు కలు కలిసి రండి అని చెప్పి మాట్లాడడం? ఇటువంటి పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ తయారైంది. ఎట్లా నమ్మకం ఉంటుంది? ఇంకా ప్రజలకు ఏ విధంగా విశ్వాసం ఉంటుంది ప్రభుత్వం మీద? సో ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ ఈరోజు తయారైంది. డెఫినెట్ గా చాలా బాధపడతా ఉన్నాం. పోలీసులు ఈ విధంగా మా మారిపోవడం కానీ, పోలీసులు ఈ విధంగా ప్రతిపక్షాలను కానీ ఎవరైతే అధికార పక్షం మీద మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ ఇరికించడానికి చేసే ప్రయత్నం మీద డెఫినెట్ గా వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద కూడా న్యాయ పోరాటం చేయడం కూడా జరుగుతుంది. ఇంకపోతే రెండో నాలుగో విషయం, అక్రమ మైనింగ్ చేస్తున్నారు, ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారని చెప్పి ఈరోజు.